ఆ తల్లి సీతాలదేవి అగో అటువంటి ఆడివిల్ల అగో భర్త ఎప్పుడు మరణమైపోయిండో నాదా, నువ్వెక్కడ పోతివి నాదా, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం ఎడవాసి పోతివ నాదా. ఓ నాద ప్రాణేశ్వరా, నా తోడు వాసి పోతివ నాదా, నా ఈడు వాసి పోతివ నాదా, నన్ను ఎడగాని కోతిని వేసి పోతివా, నువ్వు ఏడిళ్ళ పిల్లుకు నన్ను వేసి పోతివా. మన ఇద్దరు కొడుకులు మన ఒక్క బిడ్డ అమ్మా, మా బాబు ఏడాని అంటే నేను ఏ తొవ్వ చూపాల, ఏ దారి చూపాలనే నాదా. ఓ నాద ప్రాణేశ్వరుని పొద్దు వడిసే కాడున్న నాకు పొద్దెట్ల కూకాలే. ఓ నాద ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర, శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ నన్ను నువ్వు చేసుకున్నవు ఓ ప్రాణనాదా. ఈడుగాని ఈడు లోపల ఇంత చిన్న వయసులోన నన్ను వదిలి వెళ్ళి పోతివా.
శరణు వరంగల్లో కోట శివశంభుని గుల్లా కాడ నన్ను నువ్వు చేసుకుంటివా ఓ ప్రాణనాదా.
శివశంభుని గుల్లా కాడా చేసుకున్నవు ప్రాణనాదా.
అని ఈడులోన ఇంత చిన్న వయసులోన నన్ను వెళ్ళి పోతివా.
ఆ శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ నన్ను నువ్వు చేసుకున్నవు ఓ ప్రాణనాదా. ఈడుగాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళి పోతివా.
ఈడులోన శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ నన్ను నువ్వు చేసుకుంటివా ఓ ప్రాణనాదా.
కాడా
ఈడుగా నీడులోన ఇంత చిన్న వయసులోన నన్ను వదిలి వెళ్ళి పోతివా.
ఇంత చిన్న వయసులోన నాదా మూడు ముళ్ళ బంధము నాదా, ఏడడుగుల అనుబంధము ఎడవాసి ఎడవాసి వెళ్ళి పోతివా ఓ ప్రాణనాదో. ఈడుగాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ నన్ను నువ్వు చేసుకుంటివా ఓ ప్రాణనాదా.
శివశంభుని గుల్లా కాడా
ఈడగా నీడ లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళి పోతివా.
నాదా మన కొడుకు చిన్నవాడు, మన బిడ్డ చిన్నదున్నది, మా బాబు ఏడి అంటే ఏదో ఏతో వాదు పావాలనే ఓ ప్రాణనాదా. నేను ఏ దారి చూపావాలనే
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ నన్ను నువ్వు చేసుకుంటివా ఓ ప్రాణనాదా.
కోట శివశంభుని గుల్లా కాడా
ఈడగాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళిపోతువా.
ఓ నాద ప్రాణేశ్వరా నాదా, నన్ను కళ్యాణం చేసుకున్న నుంచి నన్ను ఒక్కనాడు కొట్టలేదు నాలో, నన్ను ఒక్కనాడు విట్టలేదే. పాపాన ఒక గడియ భార్య అనుకున్నావు నాదా, నీ కన్నం పెట్టినప్పుడు తల్లి అనుకున్నావు నాదా, నీ తొడబుట్టిన చెల్ల లెక్క నన్ను చూసుకున్నావు నాదా. ఇవల్ల నేను పొద్దు మనిషి కాడ ఉన్నా నాకు పొద్దెట్ల కాలనే నాదా. భర్త లేని ఆడిది అంటే బండల్లా బండ అంటారు, మొగల్లేని ఆడిది అంటే మొద్దుల్లా మొద్దు అంటారే ఓ ప్రాణనాదా. నన్ను వదిలి వెళ్ళి పోతివా
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ నన్ను నువ్వు చేసుకుంటివా ఓ ప్రాణనాదా.
శివశంభుని గుల్లా కాడా
ఈడగాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళిపోతువా.
నాదా. నాకు అన్నదమ్ములు లేరు, నన్ను అన్న నా తల్లి లేకపాయే, జన్మనిచ్చిన నా తండ్రి లేకపాయే నాదా. నువ్వే తల్లివనుకున్నా, నువ్వే తండ్రి అనుకున్నా, నాకు ఏ బాధ వచ్చినా నీతోని చెప్పుకున్నా నాదా. భర్త మంచోడైతే మరి భర్త మంచోడైతే అవ్వగారింటిని మరిపిస్తాడాట చేసుకున్న భర్తనైనా గాని. నాదా మన బిడ్డ చిన్నదున్నది, మా బాబు ఏడి అంటే ఏదో వాదు పావాలనే ఓ ప్రాణనాదో. ఈడుగాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళిపోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ నన్ను నువ్వు చేసుకుంటివా ఓ ప్రాణనాదా. ఈడగాని ఈడు లోపల ఇంత చిన్న వయసు లోపల నన్ను వదిలి వెళ్ళిపోతువా.
హరి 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 రఘునందనా.